ఈ మధ్యకాలంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యేలకు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు కూడా, నిన్నటి రోజు కూడా శాసనసభ్యుడై ఉండి ఎవరి స్థానం ఏంది, ఎవరు ఎన్ని రోజుల నుంచి రాజకీయాలలో ఉన్నారు, వాళ్ళ రాజకీయాలలో ఉన్నటువంటి అనుభవం ఏంటి కూడా తెలుసుకోకుండా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి పైన వివేక్ గారు మాట్లాడుతున్న సందర్భాన్ని ఒకసారి పరిశీలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో కొత్త వ్యక్తి కాదు. ఆయన రాజకీయాలు చేయాలనుకున్నప్పటి నుంచి ఎన్ఎస్యుఐ స్థానం నుంచి ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ వరకు వచ్చిందంటే రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇలా ఆ స్థాయికి చేరుకున్నాడు ఆయన. మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో వంద రోజులు పూర్తి చేసుకొని దిగ్విజయంగా ఈ ప్రజాపాలనను ప్రజల పక్షాన, పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో అందరికీ న్యాయం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని గాంధీ భవన్లో అందరికీ అందుబాటులో వండుకుంటూ ప్రతి చిన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు వచ్చే అవసరాన్ని కానీ, మనం ఇచ్చిన వాగ్దానాలు కానీ, ప్రజాప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన కానీ ప్రజలకు తెలియజేసే విధంగా కార్యకర్తలకు అండదండగా వండుకుంటూ పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ఇలా ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ప్రతిపక్ష నాయకులు ఓర్వలేక బట్టగాల్చి మీసేసే విధంగా మహేష్ కుమార్ గౌడ్పై ఆరోపణలు చేయడం వాళ్ళ నైతికతకే వదిలిపెట్టేస్తున్నాం. ఒక్కసారి మీరు పరిశీలించండి, మీ ముఖ్యమంత్రి గారు కానీ మీ మంత్రులు కానీ ఏనాడైనా ప్రజల పక్షా నుండి ప్రజలకు అందుబాటులో ఉన్నారా? అదే మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులను కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గాంధీ భవన్కు తీసుకొచ్చి ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా అందుబాటులో ఉండే విధంగా తీసుకున్నటువంటి చరిత్ర మహేష్ కుమార్ గౌడ్ గారు. మీరు పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏనాడైనా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మీ ముఖ్యమంత్రి కానీ మీ మంత్రులు కానీ ప్రజల పక్షాన ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి.